శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నామండి. అందులో భాగంగా ఆధ్యాత్మిక సాధన కొన్ని అవరోధములు అని ఇదొక చిన్న అధ్యాయం అండి. ఈ అధ్యాయాన్ని వివరిస్తూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఆధ్యాత్మిక సాధన చేస్తుంటే కొన్ని అవరోధములు వస్తాయి, ఎవరికైనా వస్తాయి. కనుక ఆ అవరోధముల నుండి మాస్టారు ఎట్లా గట్టెక్కించారు అనేటువంటిది మనకి చెప్తూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. మాస్టర్ గారు నా జీవితములో కొన్ని సాంగత్యములను విడిపించిరి, ఎన్నటికినీ వీడవద్దని హెచ్చరించిరి కూడా. యోగశక్తులపై ఆ అపేక్ష గల ఒక మిత్రుని సాంగత్యమును వీడుమని చెప్పిరని ఇంతకు పూర్వము చెప్పి ఉంటిని. మాస్టర్ గారింటనే చదువుకొని సేనింపక ముందు మానివాసముననే చదువుకొని చుట్టిని. అప్పుడు ఒకరిద్దరు సహ విద్యార్థులు మా నివాసమునకు రాగా కలిసి చదువు సాగించితిమి. ఒక విద్యార్థి హేతువాద ప్రభావితుడై చదువేగాక మధ్య మధ్య కావలెనని నన్ను ఉడికించుటకై మన సంస్కృతిని, పురాణ పురుషులకు రామకృష్ణులను, పురాణ గాథలను, దేవుని అస్తిత్వమును విమర్శించుచుండెను. నేను ఉద్రేకముగా ఖండించడివాడను. కానీ నాకే ఒకరోజు అనిపించినది, ఇతని వలన చదువు పాడగుచున్నది మరియు మనస్సు ఈతనికి ప్రతిచర్యగా ఉద్వేగమునకు లొంగుచున్నది. ఈ సమస్యకు పరిష్కారం ఎట్లా అని మాస్టర్కి చెప్పారటండి. మాస్టర్ ఇట్లా చెప్పారటండి, అయ్యా నువ్వు వెళ్ళి మీ అతనితో ఇట్లా చెప్పు. మాస్టర్ చెప్పారట, ఏమని చెప్పమని? కృష్ణమాచార్యుల వారు ఒక పిచ్చివారు, నేను వారి వెంబడి పడి పిచ్చివాడనగుచున్నాను, కావున నా వంటి పిచ్చివాని జోలికి రావద్దు అని చెప్పమన్నారటండి అతనికి. నా స్నేహము వీడుము అని చెప్పమన్నారట. పున్నయ్యశాస్త్రి గారటండి మాస్టర్ సలహాని పాటించి యథాతథముగా అతనికి అట్లానే చెప్పేట. అదేమి చిత్రమో అతడు వెళ్ళిపోయాట. ఇక మరలా వాళ్ళ ఇంటికి రాలేటండి. పున్నయ్యశాస్త్రి గారితో స్నేహాన్ని వదిలిపెట్టాట. కాకపోతే ఎప్పుడైనా కలిస్తే ఎప్పుడైనా బాగున్నావా అనేవాట, అంతేట. కానీ స్నేహం చేయలేటండి. అట్లా అతని స్నేహం నుండి చక్కగా తప్పించారు అని చెప్తూ ఉన్నారు. ఇంకోసారి ఓ సహ విద్యార్థి ఉన్నట్టండి.
గణితము నాతో పాటు గణితం చదువుతుండేవాట పున్నయ్య శాస్త్రి గారితో పాటు. అతడు బ్రాడీపేటలో ఉంటుండేవాట. మాస్టర్ గారికి ఇంటికి వెళ్ళుచునో వచ్చుచునో ఎప్పుడైనా దారిలో అతడు కలిసేవాట. ఆ రోజుల్లో వీరపాండ్య కంఠబ్రహ్మని సినిమా వచ్చింది. అది చూసట అతను నేనే కట్టబ్రహ్మన అయిపోయినట్లు ఫోజు కొట్టేవాట అతను. కావున మా స్నేహితులు ఇతనిని కట్టబొమ్మన అని పిలిచేవారు అని అంటూ ఉన్నారు. ఇతని బంధువులు ఒకసారి పున్నయ్య శాస్త్రి గారి ముందు ప్రశ్నించారట పున్నయ్య శాస్త్రి గారిని. మాస్టర్ గారి వేదశాస్త్ర విజ్ఞానమును గూర్చి ప్రశ్నించిరి. నేను మాస్టర్ గారు వేదములందును సర్వశాస్త్ర పురాణేతిహాసములందును పారీణులు పారంగతులు అని చెప్పి తిని. వారు చాలా నిర్లక్ష్యముగా అలసుగా పారీణత్వమా పరిచయమా అని ఎకసఖ్యములాడిరి. నేను నొచ్చుకుంటుని. గురునింద వినరాదని వెంటనే వెనుదిరిగి తిని. ఇక నేనెన్నడూనూ ఆ ఇంటి ముఖము చూడలేదు. అతనితో స్నేహమదియే ఆగిపోయినది. ఆ తర్వాత శ్రీరామకృష్ణుల జీవిత చరిత్రలో ఇట్టి సంఘటన చదివితిని. గురునింద జరుగు ప్రదేశము నుండి ఉపసంహరించుకొనవలయును అని వారు ఉపదేశించిరి. ఇంకా చెప్తూ ఉన్నారండి, మద్యపానము, కామలోలత్వము, హింసా ప్రవృత్తి, తీవ్రమైన పగ కలవారు వాడిన వస్తువులను, కుర్చీలను, వస్త్రములను వాడవద్దని శ్రీవారు నన్ను ఇట్టి వారు ఒకవేళ బంధువులైనను ఈ సూత్రము పాటింపుమనిరి. బంధువులైనా కూడా ఈ సూత్రం మనం జాగ్రత్తగా పాటించాలట. ఇట్టి భావములు కలవాడు కూర్చుండిన కుర్చీలో అతడు వెళ్ళిన కొలది నిమిషములలోపు కూర్చుండినచో మనలో కూడా ఇట్టి దుర్భావములు కొంతసేపు తిరుగాడును. ఎప్పుడునూ మనమెరుగని ఇట్టి ఆలోచనలు వచ్చినవే, ఎప్పుడు అది వరకు లేవే, ఇట్లాంటి ఆలోచనలు వచ్చినాయి ఏంటబ్బా అని మనము చింతించుందుము. ఉదాహరణకు ఒక హంతకుడు కూర్చుండిన కుర్చీలో కొద్ది సేపటికి మనము కూర్చుండినచో మనకు ఎవరి మీదనైనను కోపమున్నచో అతనిని గూర్చి చంపవలెనను తలంపులు కొంతసేపు కలుగును. మనకు కోపమున్నదే కాని అతడు చావవలెనంతనగా అంత పగ సహజముగా లేదు. ఇప్పుడు ఇంత తీవ్రమైన క్రూరపు తలంపులు వచ్చుటతో మన అంతరాత్మ క్షోభిల్లును. కొంతసేపైన పిమ్మట ఈ తలంపులు తొలగును. కావున ఈ విషయమై జాగ్రత్త వహింపవలెను. తీవ్ర దుర్భావములు గల బంధువునకు నీ వస్త్రమునిచ్చినచో అతడు ధరించిన పిదప దానిని ఉతికినను ఆ భావములు నీలో ప్రవేశించి ఘర్షణకు లోనవుదువు అని మాస్టర్ హెచ్చరించారట పున్నయ్య శాస్త్రి గారిని. నేను అట్లే పాటించి తిని అని అంటూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. నేను కూడా మాస్టర్ చెప్పినట్లే పాటించాను అని అంటూ ఉన్నారండి. మరలా 2 సంవత్సరముల అనంతరము శ్రీవారే మళ్ళీ 2 సంవత్సరాల ఆ తర్వాత మాస్టారే చెప్పారట, ఇంకా నీ వస్త్రములు ఎవరికిచ్చినను ఉతికిన పిదప ఇబ్బంది లేదు, అట్లా వాళ్ళ భావాలు నీకేం అంటావు అని చెప్పారటండి. అప్పుడు మాస్టర్ని స్పష్టం అడిగారట పున్నయ్య శాస్త్రి గారు. అప్పుడు చెప్పారటండి స్పష్టము, ఎదుటివానిని చూడక అంతర్యామిని నిండుగా దర్శించినచో ఇట్టి ప్రభావములు పనిచేయవనిరి. కొందరు పరమ సజ్జనుల సాధు స్వభావుల స్నేహమును మాస్టర్ గారు ఎన్ని అవాంతరములు వచ్చినను కొనసాగింపమని ప్రోత్సహించిరి. మిత్రుడు జయరామ శర్మను తప్పక తరచూ కలుసుకొనిమనియు, కొందరు మిత్రుల స్నేహము తప్పకుండా వదలకుండా చెయ్యి, వాళ్ళని వదలవాకని చెప్పారటండి మాస్టర్. అందులో ఒకళ్ళు జయరామ శర్మ గారు, రెండోది గోపిరెడ్డి గారటండి. గోపిరెడ్డి గారి గురించి చెప్పారట, భగవంతుడిచ్చిన సోదరుడు, సంరక్షకుడు అని చెప్పారటండి. అలా ఒకసారి ఒక మిత్రుణ్ణి ప్రేరణతో స్నానం చేయకుండా వారి నివాసమునకు ఉదయ సమయమున వెళ్ళి తిని మాస్టారు చాలా గట్టిగా మందలించారటండి. ప్రాభాత వేళకే స్నానము చేయు వారిని లక్ష్మీదేవి కరుణించుననియు, సకాల స్నానాదులు లేక అశుచిగా ఉన్నచో లక్ష్మీ కటాక్షము దూరమగుదుననియు హెచ్చరించిరి. కొందరితో స్నేహమును కొనసాగింపమని ప్రోత్సహించినను తొందర పని ఉన్నప్పుడు అట్టి వారిని కలిసినచో పని క్షౌరమగుననియు, కావున పని పూర్తి అయిన పిదప కలవవచ్చుననియు హెచ్చరించిరి. కారణము ఇట్టి వారి మంచితనమున్నను కొంత జడత్వము వీడని వారగుటయే అని అంటూ ఉన్నారు. దాని తర్వాత మాస్టర్ గారు మా ప్రిన్సిపాల్ గారు అనేటువంటి ఒక చిన్న అధ్యాయం కూడా చెప్పారండి. ఆ అధ్యాయంలో ఏం చెప్పారంటే, అప్పట్లో అంటే పున్నయ్య శాస్త్రి గారు స్టూడెంట్గా ఉన్నారు, మాస్టర్ గారు ఆ కాలేజీలో లెక్చరర్గా ఉన్నారు. ఆ సమయంలో ప్రిన్సిపల్ గారు శ్రీ వల్లభ జోస్యులు సుబ్బారావు గారండి. వీరి గురించి అదివరకే మనకి చెప్పి ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. చాలా బహుభాషా కోవిదుడు, చతుర వచోధురీనుడు. వీరి మేధ కత్తి అంచువలే ఎంత పదునో హృదయము అంత కోమలము అని అంటూ ఉన్నారు. పొగడ్తలు వీరికి గిట్టవు అని అంటూ ఉన్నారండి. అని అంటూ ఉండి మాస్టర్ గారంటే చాలా గౌరవము, అభిమానంటండి ప్రిన్సిపాల్ గారికి. మాస్టర్ గారు అన్నచో సుబ్బారావు గారికి వాత్సల్యం. సుబ్బారావు గారంటే ఈయనే ప్రిన్సిపల్ గారు, శ్రీ వల్లభ జోస్యులు సుబ్బారావు గారు అనమాట ఈయన పేరు. కనుక మాస్టర్ గారు అన్నచో చాలా వాత్సల్యం అటండి ఈయనకి.
శ్రీవారికి వీరన్నచో చాలా గౌరవము. మాస్టర్ గారికి కూడా ప్రిన్సిపల్ గారంటే చాలా గౌరవం అటండి. తన గౌరవమును చూరగొన్న ఇద్దరు మహామహుల వద్ద తాను పనిచేయుట తన భాగ్యమని శ్రీవారే తర్వాతి కాలమున ఉద్ఘాటించిరి. వీరిలో సుబ్బారావు గారు ఒకరు. వీరు ప్రిన్సిపాల్ అయిన పిమ్మట మాస్టర్ గారు అదే కాలేజీలో వీరి వద్ద తెలుగు శాఖలో అధ్యాపకులుగా నియమింపబడిరి. అనగా తాను చదివిన కాలేజీలోనే తాను లెక్చరర్గా పనిచేయుట జరిగినది. మాస్టర్ గారు ఇంటర్మీడియట్ చదువు రోజులలో ప్రముఖ నటులు శ్రీ Gummadi Venkateswara Rao గారు, శ్రీమాన్ వేదాంతం ఆనందాచార్యుల వారు వీరి సహపాఠులే. మనకు తెలుసండి, సినిమా యాక్టర్ శ్రీ Gummadi Venkateswara Rao గారు మాస్టర్ క్లాస్మేట్ అటండి. అట్లాగే వేదాంతం ఆనందాచార్యుల వారు మన అస్ట్రాలజీ దిట్టండి, వేదాంతం ఆనందాచార్యుల వారు మనకు తెలుసు. వీరు కూడా మాస్టరి సహపాఠులే. గుమ్మడి గారు వీరికి మంచి అభిమాన స్నేహితులు అని అంటూ ఉన్నారు. నేను బిఏ చదువుకున్న రోజులలో సుబ్బారావు గారు ప్రిన్సిపాల్ గారు. మాకు వీరు ఇంగ్లీష్ నాటకము షేక్స్పియర్ గారి makbet బోధించిరి. వారి బోధనకు సమ్మోహితుడు కాని వాడు లేడు. అది బోధన ఎనుట కన్నా సమ్మోహనాస్త్రము అగుటను ఉచితము. అంటే అంత చక్కగా పాఠం చెప్పేవాళ్ళటండి ఈయన ప్రిన్సిపల్ గారు వల్లభజోస్యులు సుబ్బారావు గారు. ఆయనేమో ఇంగ్లీష్ చెప్పేవాళ్ళు ప్రిన్సిపల్ గారు, మాస్టర్ ఏమో తెలుగు చెప్పేవాళ్ళు. మాస్టరి పాఠం కూడా అంతేనండి, సమ్మోహనాస్త్రంలాగా ఉండేదిట. ఇరువురు మహామహుల విద్యాధ్యయనము చేయున్న అదృష్టము మాకు పట్టినది. అంటే మాస్టర్ గారి తెలుగు పాఠము, శ్రీ వల్లభజోస్యుల సుబ్బారావు గారి ఇంగ్లీష్ పాఠము, వీరి దగ్గర విద్యాధ్యయనము చేయటం అనేటువంటి అదృష్టం మాకు పట్టింది అని అంటూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఇంకా మూడో వాళ్ళు ఉన్నారట, ఆయన రాజకీయ శాస్త్రాధ్యాపకులు శ్రీ పివి రమణరావు గారు. ప్రిన్సిపల్ గారి బారిన పడని లెక్చరర్లు మాస్టర్ గారు శ్రీ రమణరావు గారు. పైగా వీరిపై ఆయనకెంతో అభిమానము. ఒకసారి మాకు ఆంగ్ల పాఠము బోధించుచు ప్రిన్సిపల్ సుబ్బారావు గారు ఇట్లనిరి. ఇంగ్లీష్ పాఠం చెప్తూ ప్రిన్సిపల్ సుబ్బారావు గారు ఒక మాట అన్నారటండి. చూడండి ఎంత చక్కగా చెప్తూ ఉన్నారో మనకి. Shankaracharya, Ramanujacharya and our Krishnamacharya అన్నారట. అంటే ఏంటి? shankaracharya ల వారు ramanujacharya ల వారి సరసన మాస్టర్ గారిని నిలిపి కీర్తించారటండి. తన వద్ద పనిచేయుచున్న అధ్యాపకుని, అందునను తన పూర్వ విద్యార్థిని, అంటే పూర్వ విద్యార్థి అండి ఈయన. ప్రిన్సిపల్ గారుగా మన వల్లభ జోస్యుల సుబ్బారావు గారు ఇప్పుడు ప్రిన్సిపాల్. అంతకుముందు హిందూ కాలేజీలో ఆయన లెక్చరరు, ఇంగ్లీష్ లెక్చరరు. ఆయన ఇంగ్లీష్ లెక్చరర్గా పనిచేస్తున్నప్పుడు మన మాస్టర్ గారు ఆయన ఇంటర్మీడియట్ స్టూడెంట్ అండి. ఇంటర్మీడియట్ ఆ కాలేజీలోనే చదువుకున్నారు మాస్టర్ గారు. అందువల్ల ఈ వల్లభ జోస్యుల సుబ్బారావు గారికి ఇప్పుడు ఏమయ్యారు మా కృష్ణమాచార్యులు వారు మాస్టారు? ఆయన కింద పనిచేస్తున్న అధ్యాపకుడయ్యాడు. అంతకుముందు పూర్వ విద్యార్థి అయ్యాడు. జగత్ప్రసిద్ధులకు ప్రవక్తలైన ఆచార్య పురుషుల సరసన నిలబెట్టిన ఉదాత్త హృదయులు మా ప్రిన్సిపల్ గారు. అయితే ఆయన పలికిన ఈ ప్రశంసా వాక్యములు తదనంతర కాలమున యథార్థములని గుర్తింపబడెను. మాస్టర్ గారిలో దాగిన జగదాచార్యత్వమును గుర్తెరిగి లోకమునకు చాటిన ప్రప్రథములు శ్రీ వల్లభ జోస్యులు సుబ్బారావు గారు. మాస్టర్ గారి తండ్రి గారు మినహాయించి, మాస్టర్ గారి తండ్రి గారు మినహాయిస్తే గనక మాస్టారిలోని జగదాచార్యత్వమును గుర్తెరిగి లోకనకు చాటినటువంటి ప్రప్రథములు శ్రీ వల్లభ జోస్యులు సుబ్బారావు గారండి. ప్రిన్సిపాల్ గారిపై కొన్ని అపప్రథలు కూడా వ్యాప్తిలో నుండెడివి. మాస్టర్ గారు వానిని అసత్యములని త్రోసిపుచ్చిరి. సందర్భము వచ్చినది కావున తెలుపుచున్నాను. ఒకసారి ప్రిన్సిపల్ గారు మాకు ఆంగ్ల పాఠము బోధించుచు makbet భార్య యొక్క స్వగత సంభాషణమును వివరించుచుండిరి. అది ఆశాంతము విషాదాత్మకమే. అంత్యమునైనను శుభాంత సూచన లేదు. ప్రిన్సిపల్ గారు ఆంగ్ల సాహిత్యమును భారత సాహిత్యముతో పోల్చుచూ ఇట్లనిరి. ఆంగ్ల సాహిత్యమున విషాద వర్ణనమున్న చోట అంత్యమున కూడా శుభమగు ఆశారేఖ పొడసూపదు. కానీ భారతీయ సాహిత్యం అట్లా కాదు అంటూ ఉన్నారు. భారతీయ సాహిత్యంలో విషాదాంతం ఉండదు. మనం సినిమాలు కూడా చూసాం. పాత సినిమాల్లో మధ్యలో ఏవో కష్టాలు వస్తాయి, వాళ్ళకి తట్టుకుంటారు, నిలబడతారు, చివర్లో మళ్ళీ చక్కగా సుఖాంతం ఉంటుంది మనకి జనరల్గా భారతీయ సాహిత్యంలో. మధ్యలో విషాదమున్నను ఆపై ఆశాకిరణము వెలుగొందును, శుభముతో ముగియును. మనకి శుభంతో ముగించటం మనకి అలవాటు చాలా వరకు. ఈ అంశమునకు ఉదాహరణముగా వారు ఈ అంశానికి ఉదాహరణగా ప్రిన్సిపల్ గారు వల్లభశాస్త్రులు సుబ్బారావు గారు చెప్తూ ఉన్నారటండి. ఒక శ్లోకాన్ని కోట్ చేస్తూ ఉన్నారు. ఏమిటయ్యా ఆ శ్లోకం అంటే గనక, పునరపి జననం పునరపి మరణం పునరపి జననే జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే. ఇంతవరకు విషాదం అండి. ఒక శ్లోకంలోనే చూడండి ఎన్నున్నాయో అని అంటూ చివర్లో అంటూ ఉన్నారండి ఇదే శ్లోకంలో, కృపయాపారే పాహి మురారే, కృపయాపారే పాహి మురారే.
ఈ చివర ఈ రెండు పదాలు దేన్ని సూచిస్తున్నాయి? ఇది ఆశాజ్యోతి, శుభ సూచన, శుభాన్ని సూచిస్తూ ఉన్నాయండి అని ఉదహరించారట ఈ శ్లోకాన్ని సుబ్బారావు గారు, వల్లభ జోస్యులు సుబ్బారావు గారు. ఇది శంకర భగవత్పాదుల భజగోవింద శ్లోకము. ఉదాత్తమగు అంశమునకు ఉదాహరణముగా అతి సులభమైన శ్లోకమును ఎత్తి చూపిన ఘనత సుబ్బారావు గారిది. చెడ్డవానిని కూడా ఉదాత్తముగా చిత్రించుట భారతీయ సంప్రదాయమని కొనియాడిరి. ఉదాహరణముగా పోతనగారు గజేంద్రుని పట్టిన మొసలిని ప్రాణాయామము చేసి నిశ్చల సమాధి స్థితుడైన యోగి వంటిదిగా వర్ణించిరని తెలిపిరి. గజేంద్ర మోక్షంలో ముసలిని ఎట్లా వర్ణిస్తారండి? ఒక యోగిగా వర్ణిస్తారు. ప్రిన్సిపల్ గారు తన క్లాసుకు గంట కొట్టకముందే విద్యార్థుల కన్నా ముందుగానే ఏతెంచటివారు. వారమునకు తనవి 2 పీరియడ్లు కాగా ఒక పీరియడ్ అదనముగా తీసుకొనివారు. ఒక సన్నివేశముతో వారి ప్రస్తావన ప్రస్తుతముకు ముగింతును అని అంటూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఒకే ఒక చిన్న సన్నివేశం చివరిలో చెప్తూ ఉన్నారండి. ఒకసారి విరామ సమయంలో ఆఫీస్ వరండాలో విద్యార్థులందరూ గుమిగూడున్నారట. ప్రిన్సిపాల్ గారు ఏ పని ఉండో బయటికి వచ్చి ఈ గుంపులో నుండి వస్తున్నారటండి. ఈ గుంపులో నుండి బయటికి రావాలట ఆయన. విద్యార్థులు ఎవరు గమనింపలేట. ఒక విద్యార్థి శిరస్సు ఈయన శిరస్సునకు తాకిందటండి. అతను గమనించలేట పాపం ఆ విద్యార్థి. ప్రిన్సిపల్ గారటండి అతని శిరస్సు తీసుకుని తన హస్తంతో నిమురుతూ ఉన్నారట అతని శిరస్సుని. ఎప్పటికో ఆ విద్యార్థి గమనించి ఉలిక్కిపడ్డటండి పాపం. అతన్నేం అనలేట ప్రిన్సిపల్ గారు. కనుక ఇట్లా ఈ ప్రిన్సిపల్గా అంటే మాస్టర్ గారికి ప్రిన్సిపల్గా పనిచేశారండి. ఇతను ఎంత అదృష్టవంతుడో చూడండి మరి. అందువల్ల ఈ ప్రిన్సిపల్ గారి గురించి కూడా చక్కగా వివరించారు మనకి పున్నయ్య శాస్త్రి గారు. కనుక తర్వాతి అధ్యాయము మాస్టర్ గారు పూర్వానుభవములు అనేటువంటి అంశం అండి. కనుక ఈ అధ్యాయాన్ని రేపు మనము ప్రారంభించుకుందాము అని విన్నవించుకుంటూ స్వస్తి. వాసుదేవా.